నమస్కారం, Cine Scope Hub Spiritual channel కి స్వాగతం. ఈ రోజు మనం వినబోయేది విఘ్నేశ్వరుడి శ్రీ గణపతి మహిమ కథ.
సంపద, ధనానికి అధిపతి అయిన కుబేరుడు ఒకనాడు తన ఐశ్వర్యాన్ని చూపించాలనే ఉద్దేశంతో గణపతిని భోజనానికి ఆహ్వానించాడు. బంగారు మంటపం సిద్ధమైంది. వెండి పాత్రల్లో వందల వంటకాలు వడ్డించబడ్డాయి. గణపతి భోజనం మొదలుపెట్టాడు. ఒక పాత్ర, రెండు పాత్రలు, వంద పాత్రలు తిన్నా కూడా తృప్తి కలగటమే లేదు. ప్యాలెస్ మొత్తం ఖాళీ అయినా గణపతి ఇంకా తింటూనే ఉన్నాడు. కుబేరుడు ఆశ్చర్యపోయి భయపడ్డాడు. పరుగు పరుగున కైలాసానికి వెళ్లి శివపార్వతులని వేడుకున్నాడు. అప్పుడు పార్వతీయమ్మ అన్నపూర్ణగా ఒక చిన్న ముద్ద అన్నం ప్రేమతో అందించింది. అది తిన్న వెంటనే గణపతి తృప్తిగా నవ్వాడు. ఈ కథ మనకు చెప్పే బోధ, సంపద ఎంత ఉన్నా తృప్తి రాదు. ప్రేమతో ఇచ్చినది చిన్నదే అయినా నిజమైన ఆనందాన్ని ఇస్తుంది అని.
ఈ కథని పూర్తిగా విన్న భగవద్బంధువులారా, మీకు ఈ కథ నచ్చితే తప్పక మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.